దేశంలోనే కాదు ప్రపంచంలో ఎటు చూసినా కూడా ఈయన పేరే మోదీ మోదీ మోదీ. మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా ఆ నింద కూడా ఈ మోదీజీ పైనే పడుతుందేమో. కేవలం రాహుల్ మాత్రమే కాదు, ఈ జాబితాలో చాలా మంది ఉన్నారు. ఇక ఈ జాబితా చాంతాడంతుంది. రాహుల్ థాయిలాండ్ యాత్రలు బంద్, ఆయన భావమరిది భూముల వ్యాపారం బంద్, తల్లిగారి రహస్య వైద్య పర్యటనలు బంద్, సైనికులపై రాళ్లు విసిరే వాళ్ళ పరిస్థితి దారుణం. అప్పట్లో రాయి విసిరితే ఐదు వందలు వచ్చాయి, ఇప్పుడు తొడలకు తగిలే బుల్లెట్లు తినాల్సి వస్తోంది పాపం. పాకిస్తాన్ ఉగ్రవాదులైతే ఆ రోజుల్లో కాశ్మీర్లో హాయిగా షికారు చేసి వచ్చేటోళ్ళు. ఒకసారి ముంబై దాకా కూడా వచ్చిండ్రు. కానీ ఇప్పుడు ఉగ్రవాదులే అజ్ఞాత వ్యక్తుల నిశానాగా మారుతున్నారు. వాళ్ళు సొంత ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే వంద సార్లు ఆలోచిస్తున్నారు. nehru గారు తెలివిగా సమయం చూసి తన చేతులతో తానే తన మెడలో మెడలు వేసుకుని సన్మానించుకున్నారు. ఎందుకంటే తర్వాత ఎవరైనా చేస్తారో లేదో అన్న నమ్మకం లేదేమో. కానీ మోదీ గారికి ఇప్పటికి పద్దెనిమిది విదేశీ అత్యున్నత పౌర సన్మానాలు దక్కాయి. అసలు ఈయనలో అందరికీ ఏం కనిపిస్తోందో ఏమో. వీరికంటే మన్మోహన్ సింగ్ గారే నయం. ఎలాంటి సన్మానాల ఆశ లేదు. సొంత పార్టీ నాయకులు గౌరవించకపోయినా పట్టించుకోకపోయినా పట్టి ఏమీ అనుకునేవాడు కాదు. విదేశీ అధ్యక్షుడు వచ్చినప్పుడల్లా కూడా ఆయనకి ఏదో చెప్పి వెళ్ళేవారు. అయితే అది సలహానా లేక బెదిరింపా అది వారికే తెలియాలి.